మీ ఎక్స్పీరియన్స్ని బట్టి, అలాగే మీరు సో మీ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ని బట్టి, అలాగే మీ క్వాలిఫికేషన్ బట్టి, అలాగే మీరు ప్రజెంటేషన్ చేసిన దాన్ని ఇంటర్వ్యూలో మీరు ప్రజెంటేషన్ చేసే విధానాన్ని బట్టి కూడా మీ శాలరీ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ మనం ఈ మూడు ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేసుకోవాలి. SAP S/4HANA finance, దీన్ని FICO అంటాం. సో దగ్గర దగ్గర 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే మీ శాలరీ వచ్చేటప్పటికి 15 లక్షల నుంచి 30 లక్షల మధ్యలో ఉండే ఛాన్సెస్ మనకి కనబడుతూ ఉంటాయి. సో అలాగే మనకి SAP MM module material requirement సంబంధించి మనకి SAP MM module వచ్చేటప్పటికి సో కంప్లీట్గా మీ ప్రొక్యూర్మెంట్ మీద కానీ, లేకపోతే లాజిస్టిక్స్ సో ఏరియాస్లో ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో, సో ఎవరికైతే ప్రొక్యూర్మెంట్ మీద లాజిస్టిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో ఎక్కువ SAP MM చూస్ చేసుకుంటూ ఉంటారు. సో ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో పనిచేసిన వాళ్ళు, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కి ఎక్కువ SAP MM కావాల్సి వస్తూ ఉంటుంది. సో ప్రొక్యూర్మెంట్ మీద లాజిస్టిక్స్ మీద ఐడియా ఉన్నవాళ్ళు సో ఈ కోర్సుని చూస్ చేసుకుంటూ ఉంటారు.